హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి థైరాయిడ్ డిస్ఫంక్షన్ అంటే ఏంటో తెలుసుకుందాం. నార్మల్గా thyroid gland అనేది ఒక బటర్ఫ్లై షేప్ గ్లాండ్. ఈ గ్లాండ్ అనేది మన నెక్ ఒక లోవర్ పార్ట్ రీజన్లో ఉంటుంది. ఈ thyroid gland అంటే ఇది నెక్ రీజన్. ఈ లోవర్ పార్ట్ ఆఫ్ నెక్ రీజన్లో thyroid gland అనేది ఉంటుంది. ఇది బటర్ఫ్లై షేప్లో ఉంటుంది. ఈ thyroid gland అనేది మెయిన్గా టీ త్రీ, టీ ఫోర్ అనే హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ హార్మోన్ ప్రొడక్షన్ అనేది టీఎస్హెచ్ హార్మోన్ రెగ్యులేట్ చేస్తుంది. టీఎస్హెచ్ హార్మోన్ అంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. ఈ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది మన బ్రెయిన్ లో పిట్యూటరీ గ్లాండ్ అలాగే పిట్యూటరీ గ్లాండ్ రిలీజ్ చేస్తుంది. ఈ థైరాయిడ్ హార్మోన్ రిలీజ్ చేయడం వల్ల ఆ టీఎస్హెచ్ హార్మోన్ ఈ టీ త్రీ టీ ఫోర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈ T three T four hormone, ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి మన బాడీలో మెయిన్గా మెటబాలిజం హెల్ప్ చేస్తుంది. ఎలా అంటే మెటబాలిజం ఏంటంటే మన బాడీలో మనం తీసుకున్న ఫుడ్ అంతా ఎనర్జీగా కన్వర్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మెన్స్ట్రువల్ సైకిల్ రెగ్యులేట్ చేస్తుంది, పీరియడ్ సైకిల్ రెగ్యులేట్ చేస్తుంది, ఓవులేషన్ రెగ్యులేట్ చేస్తుంది. దీంతో పాటు మన బాడీలో హార్మోనల్ బ్యాలెన్స్ని, అదేవిధంగా మూడ్ స్వింగ్స్ని, మన బాడీ యొక్క టెంపరేచర్ని కూడా ఈ థైరాయిడ్ హార్మోన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ థైరాయిడ్ హార్మోన్స్ డిస్ఫంక్షన్ జరుగుతుందో, అంటే ఈ హార్మోన్స్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవడం కానీ లేదంటే తక్కువగా ప్రొడ్యూస్ అవడం కానీ, ఇలాంటి కండిషన్స్ మనం థైరాయిడ్ డిస్ఫంక్షన్ అంటాం. ఇలా థైరాయిడ్ హార్మోన్స్ డిస్ఫంక్షన్ అవడం వల్ల నార్మల్గా మెయింటైన్ చేసిన ప్రాసెస్ అనేది డిస్టర్బెన్స్ అవ్వడం జరుగుతుంది. ఎలా డిస్టర్బెన్స్ జరుగుతుందంటే ఈ డిస్ఫంక్షన్ జరిగినప్పుడు మెన్స్ట్రువల్ సైకిల్స్ అనేటివి ఇర్రెగ్యులర్గా రావడం, లేదంటే హెవీ బ్లీడింగ్ రావడం, లేదంటే సైకిల్స్ వచ్చినప్పటికీ కూడా ఎగ్ అనేది కరెక్ట్ టైంలో రిలీజ్ అవ్వకపోవడం జరుగుతుంది. అదేవిధంగా దీర్ఘకాలంగా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. దీంతో పాటు రిపీటెడ్గా మిస్క్యారేజ్ రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం నార్మల్గా మన బాడీలో థైరాయిడ్ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్. మీరు కనుక ఈ థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, competence, knowledge, experience and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా Fidicus homeopathy medicines top quality medicines use చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల పేషెంట్కి మనం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది.
లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy mainly stands for highest chance of health. Fidicus Homeopathy మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. అవి ఏంటంటే highest success rate, transplant treatment and personal care. ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, అదేవిధంగా సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ కండిషన్ యొక్క ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని యూజ్ చేస్తుంది. లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బ్యాక్ ఎండ్లో యూజ్ చేసినప్పటికీ ఫ్రంట్ ఎండ్లో మాత్రం పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అండ్ అలాగే యూనిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for your safe and healthy life.
Fidicus Homeopathy.